పార్లమెంటు ఎన్నికలలో భాగంగా తూప్రాన్ మున్సిపాలిటీ పరిధిలోని 1వ వార్డులో ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నీలం మధు గారికి మద్దతుగా మేమందరం కలిసి కాంగ్రెస్ కార్యకర్తలము అందరము, కాంగ్రెస్ ముఖ్య నాయకులు అందరం కలిసి ఈరోజు ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ ఈ 1వ వార్డులో వాళ్లకు ఉన్నటువంటి ఇబ్బందులను, గత 4 సంవత్సరాలుగా వాళ్ళు పడుతున్నటువంటి ఈ కష్ట నష్టాలను అన్నిటి మాకు తెలియజేస్తున్నారు. వాళ్ళు ఈ రోజు వరకు నోరు విప్పకుండా వాళ్ళు భయపడి చెప్పలేదు. ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి కష్టాలను చెప్పుకుంటున్నారు, వాళ్ళ బాధలను చెప్పుకుంటున్నారు. కాబట్టి వాళ్లకు మేము ధైర్యంగా చెప్పి వాళ్ళ తరపున మేము నిలబడతాము. వాళ్లకు ఎలాంటి బాధలున్నా కూడా 1వ వార్డులో మేము తీరుస్తందుకు మేము రెడీగా ఉన్నాము. అదేవిధంగా నిన్న మాజీ ఈ చైర్మన్ రవీందర్ గౌడ్, ప్రస్తుత కౌన్సిలర్ 1వ వార్డు, అతను నిన్న మాట్లాడుతూ ఏమన్నాడంటే, రేవంత్ రెడ్డి గారు 5 నెలలు అవుతున్నా కూడా హామీలను నెరవేర్చలేదని అంటున్నాడు. మరి గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం నెరవేర్చినప్పుడు ఈయన ఎక్కడ పోయిండు, ఏం చేసిండు, ఎవరిని అడిగిండు? 5 నెలల్లో చేయకపోతే అనేది 5 నెలలలో ఆల్రెడీ పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చినాయి. ఇచ్చినటువంటి హామీలను మాక్సిమం వరకు నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన కమిట్మెంట్ తో వర్క్ చేస్తున్నాడు. ఆయన ఇప్పటి వరకు మహిళలకు బస్సు ఫ్రీ ఇచ్చాడు, కరెంటు ఫ్రీ ఇస్తున్నాడు, సిలిండర్కు 500 ఇస్తున్నారు. మా ప్రభుత్వము ఇన్ని చేస్తున్నాము. ఈ తక్కువ టైంలో కూడా మేము ఎక్కువ చేసినాము. గతంలో అదే 10 సంవత్సరాలల్లో ఒక దళితునికి ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి, దళితులకు 3 ఎకరాలు ఇస్తామని చెప్పి, నిరుద్యోగులకు 3000 భృతి ఇస్తామని చెప్పి, మహిళ
మన తూప్రాన్లో మాజీ చైర్మన్ అటువంటి రవీందర్ గౌడ్ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉండు. వాళ్ళ ఈ పెన్క వాళ్ళు ఏముందని ఫస్ట్ చూసుకోవాలి. అదే టీఆర్ఎస్ ప్రభుత్వం మరి 10 ఏళ్ళు చేసింది. ఆ 10 ఏళ్ళల్లా దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు. గృహ నిర్మాణానికి గృహలక్ష్మి పథకం కింద డబ్బులు ఇస్తామని చెప్పారు. ఇంకోటి KG to PG అని చెప్పారు. చాలా దళితులకు 3 ఎకరాలు ఇస్తామని చెప్పారు. మరి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఇన్ని మోసాలు వాళ్ళు వెనుక పెట్టుకొని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక 6 నెలలు కూడా కాలేదు. కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తప్పుడు ఒక్కసారి మన వాళ్ళ వీపు వాళ్ళు చూసుకోవాల్సిందిగా చెప్తా ఉన్నాం. ముందు ఈరోజు ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. పక్కా ఇందిరమ్మ రాజ్యం. గతంలో ఏదైతే రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఇందిరమ్మ రాజ్యం ఎలాగైతుందో అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం రాబోతుంది. ఇందిరమ్మ గృహ నిర్మాణాలు ఇస్తున్నాం. ఇవాళ ఉచిత విద్యుత్ ఇస్తున్నాం, ఉచిత గ్యాస్ ఇస్తున్నాం.
మళ్ళీ రుణమాఫీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్తుండు, ఆగస్టు 15 లోపల రుణమాఫీ 2 లక్షల వరకు చేస్తాను చెప్తుండు. అంత ధైర్యంగా ఎలా చెప్తుండు ముఖ్యమంత్రి? అది సాధ్యం అవుతుంది కనుకనే చెప్తుండు. మరి మీరు 6 నెలలు కాలే ప్రభుత్వాన్ని పట్టుకొని మీరు విమర్శించడం ఎంతవరకు కరెక్టు? ప్రజలు చూస్తున్నారు, గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందని చూస్తున్నారు. వాళ్ళు నిర్ణయిస్తారు రేపు ఈ స్కీమ్స్ వస్తాయి, ఈ స్కీమ్ ద్వారా వాళ్ళకు ఏమేమి వాళ్ళకి లాభాలు వస్తాయి వాళ్ళకి తెలుసు. ఓపిక ప్రజల వద్ద ఉంది. మీ దగ్గర ఒకటే విమర్శించడం తప్ప ఏది లేదు. ఫస్ట్ మీ వెనుక మీరు చూసుకోవాలి. మీ లెక్క మేము కబ్జాలు పెట్టేటోళ్ళం కాదు, మీ లెక్క మేము వీన్ని డాగులేసి పైసలు వసూలు చేసేటోళ్ళం కాము. అది నేర్చుకొని మరి మేము వచ్చి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం నుంచి కానీ, కొత్త మున్సిపల్ పాలకవర్గం ఏర్పడడం నుంచి కానీ ఎక్కడ ఈయన అవినీతి లేకుండా ప్రశాంతంగా ఈరోజు తూప్రాన్ ప్రశాంతంగా నిమ్మలంగా జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఖబర్దార్, అనవసరంగా ఇంకా రెచ్చగొట్టద్దు. ఇంకా రెచ్చగొడితే దానికి ప్రతీకారం మేము గిన ఇంకా తీర్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఓపికతో ఉన్నాం, మొన్నటిదాకా జర ఊరుకున్నాం, ఇప్పుడు ఓపికతో ఉన్నాం. మళ్ళీ రెచ్చగొడితే ఇంకా జర ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని చెప్పి మీకు గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.